సింగర్ గీతా మాధురి ఈ పేరుకైతే పరిచయం అవసరం లేదండి. ఓ సాధారణ సింగర్గా కెరియర్ని ప్రారంభించి తక్కువ సమయంలోనే స్టార్ సింగర్గా, ప్లేబ్యాక్ సింగర్గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. దాదాపు రెండు వే రెండు వేల ఐదు వందలకి పైగా ట్రాక్స్ పాడి మంచి సింగర్గా ఫిలింఫేర్ అవార్డుని, స్టార్ మా అవార్డు, సంతోషం అవార్డు, నంది అవార్డ్స్ని అందుకుంది. ఇక సింగర్ గీతా మాధురి సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్. ముఖ్యంగా తాను చేస్తున్న ఆల్బమ్స్తో, ఇన్స్టా రీళ్లతో, తన కూతురుతో ఉండే ఫొటోస్తో, భర్త నందుతో ఉండే మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తుంది. అలాంటిది ఈ మధ్యకాలంలో సింగర్ గీతా మాధురి, యాక్టర్ నందులు వీళ్ళిద్దరూ విడిపోయారని, విడాకులు తీసుకుంటున్నారు అంటూ రకరకాల రూమర్లు వచ్చిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా యాక్టర్ నందు ఈ ఓ ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తమ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను వెలుగులోకి తీసుకొచ్చి అందరికీ షాక్ని ఇచ్చేశాడు. ఇక నందు మాట్లాడుకొస్తూ తాను సినీ కెరియర్ని ప్రారంభించిన తొలినాళ్లలోనే గీతామాధురితో ప్రేమలో పడి పెళ్లి చేసుకోవడం జరిగిందని, తనకిప్పుడు కూతురు కూడా ఉందని, ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ కాస్తంత వేరువేరుగా కనిపించినంత మాత్రాన విడిపోయాము అని అనుకుంటారు, కానీ మేము విడాకులు తీసుకోలేదు, కలిసే ఉన్నాము అంటూ చెప్పుకురావడం జరిగింది. ఇక ఇలాంటి నేపథ్యంలోనే అతను ఎన్నో రకరకాల ప్రశ్నలు అడగడంలో ఓ ప్రశ్నలో భాగంగా ఆ మధ్య కాలంలో మీరు అమెరికాకు వెళ్ళి చాలా డబ్బులు పోగొట్టుకున్నారట, పైగా కెసినోలో గీతామాధురి చాలా డబ్బులు పోగొట్టుకుందట అంటూ అడిగిన ప్రశ్నకి సమాధానంగా, అవును, మేము ఒకసారి షూటింగ్ కోసమని లాస్ వెగాస్కి వెళ్ళాము. అక్కడ గీతాకి కెసినో అంటే చాలా ఇష్టం. సరే ఓసారి ఆడినట్టు ఉంటుంది, తెలుసుకున్నట్టు ఉంటుందని వెళ్ళడం జరిగింది. మీరు అనుకున్నట్లుగా కోట్ల రూపాయలను ఏమీ పోగొట్టుకోలేదు, ఏదో ఒకటో రెండో ఫోన్లు కొనుక్కునేంత డబ్బు మాత్రమే పోయింది. రెండు మూడు సార్లు ఆడింది, ఇంకా ఆ తర్వాత నేనే వద్దని గట్టిగా ఖచ్చితంగా చెప్పేశాను. ఇక అప్పటి నుంచి ఏ కెసినోలకు కూడా వెళ్ళట్లేదు అంటూ గీతామాధురి గురించి ఆశ్చర్యకరమైన విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చాడు. ఇంకా చెప్పుకుంటే తనని బాగా అర్థం చేసుకుంటుంది, ఎంతో ప్రేమిస్తుంది, అందరి గురించి చాలా జాగ్రత్తగా ఉంటుంది. ముఖ్యంగా తనలో ఉన్నది ఏంటయ్యా అంటే ఎప్పుడైనా కోపం వచ్చి గట్టిగా అరుస్తూ ఉంటే అరుస్తున్నానని అర్థం చేసుకుంటుందో లేదో తెలియదు కానీ బాగా నవ్వేస్తుంది. పైగా బుజ్జి నువ్వు అలా మొహం పెట్టి అరుస్తూ ఉంటే నాకు నవ్వొస్తుంది అని చెప్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాదు. సరిగ్గా అదే పోలిక నా కూతురు ప్రాకృతికి కూడా వచ్చేసింది. చిట్టి తల్లి, దానికి కూడా తెలియదు దాన్ని తిడుతున్నానని, అది కూడా అంతే అమ్మ మాదిరిగా అరుస్తూ ఉంటే నవ్వుతూ ఉంటుంది అంటూ నందు తన భార్య కూతురు గురించి కొన్ని తెలియని విషయాలని వెలుగులోకి తీసుకొచ్చాడు. అంతేకాదు, తాము విడిపోయాము అంటూ వస్తున్న రూమర్లకి చెక్ పెట్టే విధంగా నా చిట్టి తల్లి ప్రాకృతి దాక్షాయిని త్వరలోనే అక్క కాబోతుంది అని, సింగర్ గీతా మాధురి తల్లి కాబోతుందన్న విషయాన్ని వెలుగులోకి తీసుకురావడంతో వస్తున్న రూమర్లకన్నిటికీ గట్టి ఫుల్ స్టాప్ పెట్టేశాడు యాక్టర్ నందు.
అదండి అసలు సంగతి. మొత్తానికి సింగర్ గీతా మాధురి గురించి తెలియని ఆసక్తికరమైన విషయాన్ని మన ముందుకు తీసుకొచ్చాడు ఆవిడ భర్త యాక్టర్ అయిన నందు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.